Tollywood industry senior హీరోలైన megastar chiranjeevi గారు ఈరోజు వరుస సినిమాలు నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు. ముఖ్యంగా ఈ వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. భోళా శంకర్, ఆచార్య వంటి డిజాస్టర్ మూవీస్ తర్వాత తాను చేయబోయే సినిమా ఈసారి ప్రపంచ రికార్డు బద్దలు కొట్టాలని విశ్వంభర సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఇది ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమా. ఇదివరకే ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమాలో megastar chiranjeevi గారు అలరించి మెప్పించిన విషయం మనకందరికీ తెలిసిందే. వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న విశ్వంభర సినిమా ఏడాది సమ్మర్కి రిలీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరోవైపు megastar chiranjeevi గారితో అలనాడు నటించిన హీరోయిన్లు ఈరోజు megastar chiranjeevi గారి ఎనర్జీ చూసి ముచ్చట పడుతున్నారు. వారు megastar chiranjeevi గారి సినిమాలో నటించాలని చూస్తూ ఉన్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అలనాటి భామలు megastar chiranjeevi గారితో నటించిన అలనాటి హీరోయిన్లు అందరూ megastar chiranjeevi గారింటికి తాజాగా చేరుకున్నారట. ఒక ఫంక్షన్ చేయాలని చూస్తున్నారట అందరూ. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు విశ్వంభర సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో ఒక సినిమా, శ్రీకాంత్ ఓదెల ఒక సినిమాతో చేరున్నారు. మెగా వన్ ఫిఫ్టీ సెవెన్తో అనిల్ రావిపూడి త్వరలోనే మన ముందుకు రాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఏడాదిలో ఈ సినిమా షూటింగ్ ఫినిష్ చేసి వచ్చేడాది సంక్రాంతికి ఈ సినిమా బరిలో నింపాలని డైరెక్టర్ అనిల్ రావిపూడి చూస్తున్న విషయం విదితమే.